హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను డాక్టర్ సాయిరామ్, మీ చిన్నపిల్లల డాక్టర్ని. ఈరోజు నేను ఒక చిన్న కేసు మీతో డిస్కస్ చేస్తానండి. ఒక నాలుగు నెలల చి- వయసున్న చిన్న బేబీ, తను ఒక వారం పది రోజుల నుంచి ఎక్కువ ఏడుస్తానే ఉన్నాడు. ఒకవేళ ఈవినింగ్ కోలిక్ అనుకున్నాం అనుకోండి, సాయంత్రం పూట మాత్రం ఏడ్చి కొంచెం తర్వాత నిద్రపోతానే ఉంటాడు. కానీ తను ఏంటంటే పొద్దున లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదు, ఇరవై నాలుగు గంటలు కొంచెంసేపు నిద్రపోవడం, మళ్ళీ ఏడవడం, కొంచెంసేపు నిద్రపోవడం, మళ్ళీ ఏడవడం, అట్లా కంటిన్యూస్గా ఏడుస్తానే ఉన్నాడు. అలా ఎందుకు ఏడుస్తున్నాడు అని చెప్పి ఒక ఆ, వారం రోజుల తర్వాత వాళ్ళు లోకల్గా ఉన్న డాక్టర్ చూపించారు. వాళ్ళు ఏం చేశారు అంటే ఆ, చెవిలో మందు, కడుపు నొప్పి మందు, మోషన్ ఫ్రీగా పోవడానికి మందు, జలుబుకి మందు, అన్ని రకాల మందులు, నొప్పి తగ్గడానికి మందులు అన్నీ ఇచ్చారండి. అన్ని ఇచ్చిన తర్వాత కూడా తనకి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇంకా చెప్పాలంటే తను కాళ్ళు చేతులు గట్టిగా పట్టేయడము, నీలగడము, కళ్ళు పైకనేయడము అలాంటివి చేయడం మొదలు పెట్టేశాడు. లిటరల్గా చెప్పాలంటే తనకి సీజర్స్ వస్తున్నాయి అనమాట. సీజర్స్ అంటే మన వాడుక భాషలో ఫిట్స్ అంటూ ఉంటాం. ఆ ఫిట్స్ వస్తున్నాయని తల్లిదండ్రులకు తెలియదు. ఆ లోకల్గా చూసిన క్వాక్ కూడా అది ఫిట్స్ అని తెలిసి ఉండకపోవచ్చు. అందుకోసమని మిగతా మందులన్నీ ఇచ్చి తగ్గిపోతాయని చెప్పి పంపించారు. అంత ఎక్కువసేపు ఫిట్స్ వస్తూ ఉండడం వల్ల పిల్లవాడు అసలు చలనం లేకుండా, ఆ, అసలు శ్వాస కూడా తీసుకోకుండా అట్లానే పడిపోతే దగ్గరగా ఉన్న ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు అక్కడే వెంటిలేట్ చేసుకొని తీసుకొస్తారనమాట. దాని తర్వాత తలకి స్కానింగ్ చేస్తే తెలిసింది ఏంటంటే పిల్లవాడి తలలో రక్తం గూడు కట్టుకుంది అని. మొత్తం హెమరేజ్ అంటాం, ఇంట్రాక్రేనియల్ హెమరేజ్ అన్నట్లు. దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే తనకేమన్నా విటమిన్ కే డెఫిషియన్సీ ఉండొచ్చు, లేదా తనకేమన్నా హెమరేజిక్ డిసీజెస్ ఉండొచ్చు. అవన్నీ తెలుసుకునే లోపలే ఎక్కువ బ్లీడింగ్ అయిపోవడం వల్ల, దాంతోపాటు ఎక్కువ సిఎన్ఎస్ డ్యామేజ్ జరిగిపోవడం వల్ల పిల్లవాడు ఎక్స్పైర్ అవ్వడం కూడా జరిగింది. ఈ కేసు మీతో డిస్కస్ చేయడానికి గల ప్రధానమైన రీజన్ ఏంటంటే పిల్లలు ఎప్పుడైనా అబ్నార్మల్గా బిహేవ్ చేస్తా ఉన్నారు, రొటీన్ మీకు తెలుస్తుంది, వాడి రొటీన్ ఏంటి, రొటీన్ ఎలా ఉంటాడో మీకే బాగా తెలిసి ఉంటుంది. అలా కాకుండా కొంచెమైనా డీవియేటెడ్, వాడి యాక్టివిటీ మారిపోయింది, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా బిహేవ్ చేస్తా ఉన్నాడు, ఫీడింగ్ సరిగా తీసుకోవట్లేదు, వాంతులు అయిపోతా ఉన్నాయి, అబ్నార్మల్గా ఉంది అంటే ఫస్ట్ రిస్క్ తీసుకోవద్దు. లోకల్గా ఉన్న చిన్న పిల్లల డాక్టర్కి తీసుకువెళ్ళండి. ఎక్కువ శాతం మంది విలేజ్లో ఉండే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే క్వాక్స్ దగ్గరికి తీసుకువెళ్తా ఉన్నారు. ఆ చిన్న పిల్లల గురించి వాళ్ళకి ఎక్కువ తెలిసి ఉండదు. ఆ రిస్క్ మాత్రం మీరు తీసుకోవద్దు. వాళ్ళు పెద్దవాళ్ళకి ఇచ్చే మందులు సగం సగం లాగా రాసిచ్చేస్తూ ఉంటారు. ఆ డోసేజెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వాళ్ళ దగ్గరికి అస్సలు పోవద్దు. పీడియాట్రిషియన్ దగ్గరికి వచ్చి చూపించుకోండి. ఒకవేళ మీ దగ్గర లేదా టైం తీసుకుని అయినా ఖచ్చితంగా టౌన్కైనా వచ్చి లోకల్గా ఉన్న పీడియాట్రిషియన్కి చూపించి దాని తర్వాత తీసుకువెళ్ళండి. అవసరమైతే ఏమైనా రక్త పరీక్షలు చేసుకోవచ్చు. డేంజర్ సైన్స్ ఏమన్నా ఉన్నాయి అంటే వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you.